హాయ్ అండి, welcome back to our channel Dipsika's Corner. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వాటర్కి అయితే కాలువ దగ్గరికి వెళ్తామని చెప్పి. ఆ కాలువ అయితే ఇదేనండి. ఇంకా అందరూ కూడా వచ్చేసారు. ఇక్కడ వన్ బై వన్ అయితే ఈయనైతే ముంచేస్తున్నారండి, అక్కడ జారుతుందని చెప్పి. అలానే ఇంకా పక్కన ఒక అమ్మవారు అయితే ఉన్నారని చెప్పి అక్కడ కూడా బిందెలతో వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అయితే గుడి దగ్గరికి వచ్చేసామండి. వాళ్ళు ఇచ్చిన ఇత్తడి బిందె అయితే ఉంది కదా, పసుపు రాసి బొట్టు పెట్టి అలాగే కొబ్బరికాయను కూడా రెడీ చేసి ఉంచాము. ఇలా అమ్మవారి పటం అయితే ఇస్తారండి అందరికీ కూడా. ఇంకా విఘ్నేశ్వరుని కూడా రెడీ అయితే చేసేసుకున్నాము. అలానే అక్కడ ఒక ఇద్దరు అయితే బొట్టుంచి అయితే ఇలా జాకెట్ ముక్క గాజులు అయితే ఇచ్చారండి. ఇక్కడ ఇంక దీపారాధన కూడా చేసేసుకున్నాను.
ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్య శ్రీశైలస్యాగ్నేయకోణే దండకారణ్యే గంగాభేగో.
ఇక్కడ ఇంక నేను వచ్చేసి నా కలసాన్ని అయితే ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి గులాబీ పువ్వులతో.
జ్యోతీనామ ధర్మపత్ని సమేతస్య పైడిపాలగోత్రః వీరరాఘవులనామధేయస్య వెంకటలక్ష్మీనామ ధర్మపత్ని సమేత.
ఇక్కడ ఇంకా అందరూ కూడా ఎవరు ఎవరి ప్లేస్లో వాళ్ళు కలసాలు పెట్టుకుని చక్కగా పూజ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళైతే బ్లౌజ్ పీసులు పంచిపెట్టారు కదండి, అందులో ఒక బ్లౌజ్ తీసుకుని ఇలా కొబ్బరికాయకి కలసం కింద పెట్టి వాళ్ళు ఇచ్చిన గాజులు అవి వేసి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇంకైతే మేము దీపారాధన కూడా చేసేసుకున్నాము. గణపతి పూజ అయితే జరుగుతూ ఉందండి. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. అసలు పల్లాలమ్మ జాతర అయితే 5 డేస్ అండి. మా చిన్నప్పుడు అయితే 5 రోజులు ఉండేవాళ్ళము. ఇక్కడ ఇంకెవరికి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోవడం వల్ల ఒక రోజే ఉండేసి అయితే రావడం జరుగుతుంది.
సర్వదా విద్య ఆరంభ.
ఇదివరకులో కుదరటం లేదండి. ఇక్కడ ఇంకా పూజ అయితే అయిపోయింది, హారతి అయితే ఇచ్చేసాము. ఒకసారి అయితే కలసాన్ని అయితే పట్టుకోమని చెప్పారు. ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి, గణపతి పూజ. ఇంక ఇక్కడ మా చిన్న మామయ్య అయితే బియ్యం అయితే తీసేసుకుంటున్నారు అందరి దగ్గర. ఇది అయిపోయాక కుంకుమ పూజ అయితే మొదలు పెడతారు. ఇక్కడ ఇంక లోన్ అయితే అమ్మవారి దగ్గర పంతులు గారు చేస్తున్నారండి. ఇంక ఇక్కడ బయట అయితే మేము చేసుకుంటున్నాము. అంతకంటే ముందు అయితే కలస పూజ అయితే చేస్తున్నారు. అంటే ఓన్లీ కలసానికే చేయాలి. ఇక్కడ వాటర్ అయితే ఒక 21 అంటే 21 సార్లు అయితే వేయమని చెప్పారు. ఇంక ఇక్కడ అందరికీ కూడా కుంకుమ అయితే పంచిపెడుతున్నారండి. మనం పెట్టుకెళ్ళినా కూడా కమిటీ వాళ్ళు అయితే కుంకుమ కూడా ఇస్తారు. ఇక్కడైతే ఈ అబ్బాయి కుంకుమ అయితే పంచిపెడుతున్నారు. ఇంకా నాకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీయలేదండి కుదరక. ఇక్కడ ఇంకైతే స్టార్టింగ్ పసుపు అయితే చేయమన్నారు. పసుపు చేసిన తర్వాత కుంకుమ అయితే చేయాలి. భోజనాలు కూడా ఇక్కడే పెట్టేశారండి గుడి దగ్గర. నేను ఇంకా వీడియోని అయితే షూట్ చేయలేదు, మీకైతే మామూలుగా అయితే చెప్తున్నాను. ఇక్కడ ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కుంకుమ పూజ ఇలా అయితే చేసుకున్నాను. పల్లాలమ్మ అంటే అందరికీ చాలా నమ్మకం అండి. మెయిన్ మా ఫ్యామిలీలో అయితే ఇంకా బాగా నమ్మకం.
ఇంకా అమ్మ అనుగ్రహం మనందరి మీద ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా అందరూ కూడా వాళ్ళు చేసుకున్న పూజ కుంకుమని అమ్మవారి పాదాల దగ్గర అయితే వెయ్యాలని వెయిట్ చేస్తున్నాము. 10 మందిని అయితే పంపుతున్నారండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ అండ్.